ఇంకా ముందు ముందు ఇది చెప్పాను ఇంతకు ముందు, పదవులకి నేను అలంకారం ఏమో కానీ పదవులు నాకు ఇప్పుడు అలంకారం కాదని, నేను నన్ను వెన్ను తట్టి ఇంకా మంచి సినిమాలు చేయమని, ఇంకా మంచి ఎటువంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టమని నన్ను ప్రోత్సహించడంగా భావించి ఇక ముందు ముందు ఇంకా మీరు ఇచ్చిన ఈ ప్రతిసారి, ఇప్పుడు కాదు మొదటి నుంచి కూడా నా మొదటి సినిమా తాతమ్మ కల్లోనే నేను నాకు ఉత్తమ నటుడిగా నాకు అవార్డు రావడం, సో అలా ఆ సినిమాలో ఏదో నాకు రాష్ట్రపతి అవార్డు వచ్చినట్టు చూపించడం, ఇవాళ ఆ తాతమ్మ కళ నిజం కావడం, అది నా పూర్వజన్మ సుకృతంగా భావించుకుంటూ మరి బాబా భావసురాన్ని జన్మాంతర సౌహృదాన్ని, పోయిన జన్మలో కొంతమందితో పరిచయం ఉండడంతో ఈ జన్మలో ఒకళ్ళు దాన్ని పొందొచ్చు అంటారు. కానీ ఇన్ని లక్ష వేల లక్షల కోట్ల మంది అభిమానుల్ని పొందడం అంటే అది ఏ జన్మ జన్మల అనుబంధమో, ఏ రుణానుబంధమో, ఏ విడదీయలేని అనుబంధమో కదా నాకు నాకు అనిపిస్తూ ఉంటుంది. సో మరొకసారి అందరికీ నా మా ప్రజలందరికీ కూడా నా కృతజ్ఞతలు చేసుకుంటూ, పిల్లలు ఉన్నారు, యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరాలు భారతదేశం మహాశక్తి. సో ఇవాళ మనం చూస్తున్న ప్రపంచం ప్రపంచంతో ఎంతగానో కుదించి కుదించుకుపోయింది. ఇన్స్టాగ్రామ్ వల్ల అయితేనేమి, వాట్సాప్ల వల్ల అయితేనేమి, ఫేస్బుక్ల వల్ల అయితేనేమి, ఈ సోషల్ మీడియా వల్ల అయితేనేమి. కానీ ఏదైనా మంచిగా వాడుకోండి, మంచి భవిష్యత్తు ఉంటుంది మీకు అని నేను మొన్నే చూసాం మనం. అదే ఎవడో చాటింగ్ చేస్తూ దాంతో ఎటువంటి ప్రమాదానికి తను తను తన తల్లిని చంపుకుని, తను తని తనను తను చంపుకుని, అలా కాకుండా ఏదైనా అంత మంచిగా మనం వినియోగించుకోవాలి. అప్పుడే akhanda లో నేను చెప్పినట్టు ప్రకృతి సహకరిస్తుంది. వాళ్ళ akhanda రాబోతుంది రేపు, అంటే ఇరవై ఐదు కాదు నేను సినిమా డేట్ చెప్తాం, డిసెంబరు డిసెంబర్ మొదటి వారంలో వస్తుంది. ఎందుకంటే సినిమా ఎంత ఉందంటే ఇప్పుడు పవన్ మన మన థమన్కి నేను నాకు ఇచ్చిన టైం సరిపోదు. ఆ సినిమా ఆ సినిమాకే సబ్బు పరులు పేలిపోయినాయి. ఇప్పుడు ఈ సినిమా ఎలా ఉంటుందో ఆలోచించండి. దీనికి వంద యాభై ఎంత ఎంత ఉంటుంది ఈ సినిమా, రెట్టింపు కాదు. సో అటు అటువంటిది సినిమా బాగుండాలి, మంచి ఉద్దేశంతో సినిమా తీసాం. ఇవాళ అప్పుడు తీసాం, దాని గురించి చెప్పాను. ఇప్పుడు ఈ సినిమాలో సనాతన హైందవ ధర్మం గురించి మన హిందూయిజం అయితేనేమి, మన హైందవ సనాతన ధర్మం అంటే ఏంటో, అంటే ఒక కులానికి ఆపాదించకుండా అసలు సమాజం గురించి ఈ హైందవ సనాతన హైందవ ధర్మం అంటే. అలాగే చాలా ఉన్నాయి విషయాలు సినిమాలు.